నమస్తేనండి. ఇది fifteen litre geyser, two K V and two thousand wattage geyser అండి. ఇది దీన్ని అన్బాక్సింగ్ చేద్దాం అండ్ ఫిట్టింగ్ తదితర వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ వీడియో చూసిన తర్వాత ఏదైనా మీకు ఉపయోగపడ్డది అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి, షేర్ చేయండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూడండి, దీనికి రెండు పైపులు ఇచ్చిండ్రు, ఒక స్టాండ్ అండ్ ఒక పేపర్. స్టాండ్ ఎలా ఫిట్టింగ్ చేసుకోవాలనేటటువంటి గుర్తును పేపర్ మీద ఇచ్చి మనకి ఇవ్వడం జరిగింది. గీజర్ యొక్క స్టాండు ఇగో ఈ విధంగా వస్తుంది చూడండి. అంటే నేను మీకు ఉల్టా పెట్టి చూపిస్తున్నా. ఆ తర్వాత దీనికి ఇన్కమింగ్ అండ్ అవుట్ గోయింగ్ pipes ఉంటవి. దానికి రెండు పైపులు అటాచ్ చేసుకోవాలి, కనెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ వాల్వ్ ఉన్నది, ఎక్కడైనా సరే వాల్వ్ ఉంటే అది ఇన్కమింగ్ పైప్, అంటే వాటర్ వచ్చే పైపు. చూడండి, అది ఇన్కమింగ్ వాటర్ అండి. నెక్స్ట్ది అవుట్ గోయింగ్. చాలా జాగ్రత్తగా గుర్తులు పెట్టుకొని స్టాండ్ ఫిట్టింగ్ చేసుకోవాలి. దీనికి ఒకటి ఈఎల్సిబి బాక్స్ కూడా ఉంటుంది. ఈఎల్సిబి బాక్స్ గురించి నేను మీకు వివరిస్తాను. ఇది ఏమైనా షార్ట్ సర్క్యూట్ అయితే పవర్ను ట్రిప్ చేస్తుంది. లూజ్ ఫిట్టింగ్ చేయకూడదండి. ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ లీటర్ గీజర్ కనుక లూజ్ ఫిట్టింగ్ చేస్తే కింద పడే ప్రమాదం ఉంటుంది. చూడండి, దీనికి ఒకటి ఈఎల్సిబి అనే బాక్స్ వస్తుంది. Earth leakage circuit breaker plus M C B. అంటే గీజర్ వాడుతున్న సమయంలో ఏమైనా ఎర్త్ లీకేజ్ అయితే అక్కడ మీకు కనిపిస్తున్నటువంటి ఈఎల్సిబి బాక్స్ పవర్ను ట్రిప్ చేస్తుంది. ఈ కెమెరాలో వేవ్స్ వస్తున్నాయండి. ఈ బాత్రూంలో మొత్తం సెన్సార్ సిస్టమ్ ఉన్నది.
ఈఎల్సిబి బాక్స్లో ఒక ఎంసీబీ ఉంటుంది, ఒక on off button and bypass and amp control and testing button ఉంటుంది. Incoming power supply and outgoing power supply ఉంటుంది. ఇది thirty two forty sixty three యాంప్గా పనిచేస్తుంది. మరియు ట్రిప్పింగ్ టైం ఎలా ఉంటుందంటే షార్ట్ సర్క్యూట్ కాగానే థర్టీ మిల్లీ సెకండ్లో ట్రిప్ అవుతుంది. ఓన్లీ థర్టీ మిల్లీ సెకండ్లో ట్రిప్ అవుతుంది. అంటే ఏ మాత్రం బాత్రూమ్ షార్ట్ సర్క్యూట్ అయినా కానీ థర్టీ మిల్లీ సెకండ్స్లో ట్రిప్ అవుతుందంటే ఎంత పవర్ చూడండి. మనకి ఇది చాలా అవసరమైనది. అక్కడ చూడండి, ఆన్ చేస్తే వెంటనే ట్రిప్ అవుతుంది. చూడండి, స్పాట్లో ట్రిప్ అవుతుంది. Plus thirty milli amp leakage ఉన్నా సరే అండి, అతి తక్కువ లీకేజ్ ఉన్నా సరే, అంటే మనకు షాకు కొట్టని పవర్ లీకేజ్ అయినా సరే ఇది వెంటనే ట్రిప్ అయిపోతుంది. దీన్ని మాన్యువల్గా వాడుకోవచ్చు, లేదా ఈ ఏఐ సిస్టంతో వాడుకోవచ్చు. ఇప్పుడు ఎవరు గీజర్ ఫిట్టింగ్ చేయించుకున్నా కానీ ఈఎల్సిబి సిస్టమ్ను ఇన్స్టాలేషన్ చేసుకుంటున్నారు. ఈఎల్సిబి సిస్టమ్ను మీరు కూడా గూగుల్లో సెర్చ్ చేయండి. చాలా ఉపయోగకరమైనటువంటి డివైస్ ఇది. ఇది incoming power supply plus outgoing power supply system ఉంటుంది దీనికి. ఆ తర్వాత on off and bypass button. బైపాస్లో on చేస్తే మాన్యువల్ నడుస్తుంది, ఆన్లో ఆన్ చేస్తే డివైస్ వర్క్ చేస్తుంది. ఇది ఇన్కమింగ్ వాటర్ సప్లైకి మధ్యలో ఉండేటటువంటి వాల్వ్ అండి. ఎప్పుడైనా గీజర్ ఎయిర్ పడితే ఇక్కడ నుంచి లైట్గా ఎయిర్ ఇస్తుంది, అంటే వాటర్ సాఫీగా వెళ్ళటానికి సహకరిస్తుంది. కంపల్సరీ ఈ ఎయిర్ వాల్వ్ అనేది ఫిట్టింగ్ చేయాలి. ఎయిర్ వాల్వ్ లేకుండా ఫిట్టింగ్ చేస్తే గీజర్లోకి వాటర్ పోవు, గీజర్ చెడిపోయే ప్రమాదం ఉంటుంది. ఓన్లీ ఇన్కమింగ్ అంటే కూల్ వాటర్ దానికి వస్తుందండి అది.
ఎందుకు క్లాస్ ఎక్కిందా?
ఇక్కడ ఇన్కమింగ్ పైప్ ఏది, అవుట్ గోయింగ్ పైప్ ఏది అనటానికి ఇన్కమింగ్ ఆ బ్లూ స్టిక్కర్ ఉన్నటువంటి pipe, out going red colour ఉన్నటువంటి పైపు. రెడ్ కలర్ ఉన్న పైపులో నుంచి వేడి వాటర్ బయటకు వెళ్తాయి. ఎక్కడ లీకేజ్ లేకుండా జాగ్రత్తగా ఫిట్టింగ్ చేసుకోవాలి. దీని మీద సెన్సిటివిటీ అనే బటన్ ఒకటి ఉంటుంది. అంటే మనం ఎంత యాంప్లో రన్నింగ్ కావాలో అంత యాంప్ను సెట్ చేసుకోవచ్చు మనము. ఏది రైట్ సైడ్ కార్నర్లో ఉన్నది. ఆ తర్వాత on off switch and testing switch ఉంటుంది. అంటే పడిపోతుందా లేదా, అంటే ట్రిప్ అవుతుందా లేదా అని టెస్ట్ చేసుకోవచ్చు మనము. చూడండి, incoming supply and out going కూడా ఇచ్చాము. ఇక్కడ ఒక ఎంసీబీ ఉంటుంది దానికి. దీన్ని టెక్నీషియన్స్ మాత్రమే ఫిట్టింగ్ చేయాలండి, ఎవరు పడితే వాళ్ళు ప్రయత్నం చేయకూడదు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఇంతవరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you అండి. Thanks.